Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లయితే కిచెన్ దగ్గర తనుజ అయితే కుక్ చేస్తూ ఉంటుంది. అది చూసి కళ్యాణ్ అయితే తనుజ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. కానీ తనుజ అసలు మాట్లాడదు కళ్యాణ్తో, ఎందుకో మరి. తను కళ్యాణ్ అయితే ఎప్పుడు చూసినా వంట చేస్తూనే ఉంటావు తనుజ, నీకు చిరాకు అనిపించడం లేదా అంటూ అడుగుతూ ఉంటే, ఎందుకు చిరాకు అనిపిస్తుంది, నాకు అలవాటు వంట చేయడం అంటూ ఉంటాడు. అయితే నీకు హెల్ప్ చేసినా అని అడుగుతూ ఉంటే, వద్దులే అవసరం లేదు నేను చేసుకోగలను అంటూ అంటూ ఉంటాడు. మరొక వైపు సుమనన్న దివ్య అయితే కూర్చొని ఇక్కడ భోజనం చేస్తూ ఉంటారు. మిగతా వాళ్ళు ఎవరు రాలేదు ఏంటని అడుగుతూ ఉంటే తనుజ అమ్మో ఇక్కడ మిగతా వాళ్ళకి ఇంకా ఆకలి వేయలేదేమో, ఇంకా ఎవరు ఈ రోజు అసలు రాలేదు టైం అయినా సరే అంటూ ఇక్కడ దివ్యాన సుమనన్న చెప్తూ ఉంటారు తనుజకి. అలాగే మరొక వైపు తినేసిన తర్వాత ఇక్కడ చెయ్యి హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటాడు సుమనన్న. అలాగే ఇక్కడ మాత్రం కళ్యాణ్ మాత్రం మిర్రర్లో కూడా తనుజ ఏం చేస్తుంది అంటే గమనిస్తూ ఉంటాడు. నించున్నా సరే అది గమనిస్తూ ఉంది తనుజ. ఇంకా అలాగే మరొక వైపు దివ్య అయితే అటు ఇటు తిరుగుతూ తింటూ ఉంటుంది. అయితే ఇక్కడ మాత్రం కళ్యాణ్ మాత్రం తనుజతో చాలా అయితే మాట్లాడడానికి ట్రై చేసినా సరే తనుజ అయితే కళ్యాణ్ వైపు చూడకుండా తన పని తను చేసుకుంటూ ఉంటుంది. కిచెన్లో లైవ్లో ఈ విధంగా తనుజ కళ్యాణ్ మధ్యన అయితే జరుగుతుంది.